Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. అందరూ బాగున్నారు కదూ? మీరందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. దానికి నిమిత్తమే ప్రతిదినం కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్నటువంటి మీరు నన్ను ఎంతగానో మరి బలపరుస్తూ ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. దేవుడు ఒక పొలిమేరను ఏర్పాటు చేశాడు. ఏంటి ఆ పొలిమేర అంటే, ప్రతి మనిషి కూడా ఆధ్యాత్మికమైనటువంటి భావాలు కలిగినటువంటి వారే, దేవుడంటే భక్తి కలిగినటువంటి వారే, దేవుడంటే భయం కలిగినటువంటి వారే. దేవుణ్ణి వెతకనటువంటి మనిషి లేడు. దేవుణ్ణి వెతికేవారు ఈ భూమి మీద చాలా ఎక్కువ అయిపోయారు. దేవుణ్ణి వెతుకుతున్నారు, ఎక్కడున్నాడా దేవునని. అందుకనే దేవుడు ఏం చేశాడంటే, ప్రతి మనిషికి కూడా ఈ లోకములో పరిగెడుతూ ఉన్నటువంటి మనిషికి దేవుణ్ణి తెలుసుకోవటానికి ఒక పొలిమేరను దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. అది ఎప్పుడనంటే, తన జీవితకాలంలో ప్రతి మనిషి జీవించి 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 కొంతకాలం అయిన తర్వాత అయినా సరే అది దేవుణ్ణి కనుగొనాలనే ఒక ఆశ కలుగుతుంది. అక్కడ దేవుడు ఆ పొలిమేర దగ్గర ఆపేసి ఆయన ప్రత్యక్షపరచుకుంటాడు. చూద్దాం దైవ లేఖనం నుంచి అపోస్తుల కార్యాల గ్రంథం 17వ అధ్యాయంలో 26, 27 వచనాలు ఒకసారి మనం ధ్యానం చేద్దాం. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరను ఏర్పాటు చేసెను. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండువాడు కాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి వ్యక్తికి ఏం చేశాడంటే ఒక పొలిమేరని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ పొలిమేర దగ్గరకు వచ్చిన తర్వాత తెలుసుకోవటం అంటే ఏంటంటే, జీవితంలో ఎప్పటికైనా సరే దేవుణ్ణి మనం తెలుసుకునేటటువంటి ఒక స్థితి మనకు ఏర్పడుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించినప్పుడు ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి ప్రతి మాటలో కూడా దేవుడు మనతో మాట్లాడటానికి ఎంతో ఇష్టపడతా ఉన్నాడు. అందుకనే ఆయన ఏంటయ్యానంటే మనం ఒకసారి చూసినట్లయితే 28వ వచనం ఒకసారి మనం చదువుకుందాం. ఏంటంటే, మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, ఆయన యందు చెలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీలో కవీశ్వరులో కొందరు చెప్పుచున్నారు అన్నాడు. మనం ఎక్కడా లేము, మనము దేవునిలో చెలించువారమై ఉన్నాము, దేవునిలో కదిలేవారము, దేవునిలో బ్రతికేవాళ్ళం. ఆయన మనలో ఉండాలని కూడా ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనలో మనము, మనలో ఆయన కలిసి ఉన్నటువంటి వారమని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఆయన మనకి దూరస్తుడుగా లేడు, ఆయన మనకి చాలా దగ్గరగా ఉన్నాము. మనము ఆయనలో బ్రతుకుచున్నామని మనం గుర్తెరగాలి. నాకు నేను బ్రతుకుతున్నాను అనుకుంటున్నాం, కానీ ఆయనలో మనము బ్రతుకుతున్నాము, ఆయనలో మనము చెలిస్తున్నాము దేవుని పిల్లలు. అలాగే 29వ వచనంలో చెప్పబడినటువంటి మాట మనం చూద్దాం. చూడండి, కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దైవత్వం పోలి ఉన్నదని తలంపకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి ఈ మాటకు అర్థం ఏంటి అనంటే, దేవుని ఒక ఉన్నతమైనటువంటి మహిమను ఒక వస్తువుకి మనం పరిమితం చేయకూడదు. ఆయన ఈ విశ్వంని సృష్టించినటువంటి దేవుడు, ఆయన సృష్టికర్త, సర్వాంతర్యామి, సకల ప్రాణులకు ఆయనే జీవాధారమైనటువంటి ఆయన్ని మనం ఏదన్నా ఒక వస్తువుకు పోలిస్తే అది ఎంత దారుణం కదా. దేవుని యొక్క దైవత్వాన్ని ఇదిగో బంగారానికి, వెండికి, వీటికి కాదు మనం పోల్చాల్సింది. ఆయన సజీవుడని మనం నమ్మాలి. అంతేకాకుండా 30వ వచనంలో కూడా ఒక మాట చెప్పబడింది, అది కూడా నేను చదువుతాను చూడండి. ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అజ్ఞాన కాలంలో దేవుడు ఏం చేశాడంటే చూసి చూడనట్లుగా విడిచిపెట్టాడు. కానీ ఇప్పుడైతే మాత్రం ఈ కడవరి కాలంలో అందరూ అంతటా మారు మనసు పొందాలి. అందుకనే ఒక నిర్ణీత కాలంలో దేవుడు నిన్ను మార్చుకుంటాడు. ఎలాగా? ఒక పౌలును మార్చుకున్నట్లుగా, ఒక పేతురుగారిని మార్చుకున్నట్లుగా, ఒక సమరయ స్త్రీని మార్చుకున్నట్లుగా, ఒక పొలిమేర దగ్గర దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే మార్చుకుంటాడు. కనుక దేవుడు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో ఈ వాక్యాన్ని నలుగురికి చేరవేయండి. అనేక మంది దేవుని వైపు తిరిగి దేవుని ఆరాధించినట్లు మీరు కూడా పురుకొల్పండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు ప్రభా. ఈ మానవ జీవితంలో విసిగి వేసారినటువంటి జీవితాలకు, అంతులేకుండా జీవిస్తున్నటువంటి జీవితాలకు ఒక టైం బాండ్ని మీరు ఏర్పాటు చేశారు. ఆ టైంలో వారు నిన్ను కనుగొంటారని ఈ లేఖనము ద్వారా మేము అర్థం చేసుకుంటున్నాం. ప్రభా, పేతురు నీ తట్టు తిరిగినటువంటి సమయము, పౌలు గారు నీ తట్టు తిరిగినటువంటి సమయము, సమరయ స్త్రీ నీ తట్టు తిరిగినటువంటి సమయమును చూసినప్పుడు అయా మీరు ఒక పొలిమేరను ఏర్పాటు చేశారు. ఆ దినమున ఖచ్చితంగా మిమ్మల్ని కనుగొంటాం, మిమ్మల్ని ఆరాధిస్తాం. అట్టి ధన్యత ప్రభా ఈ లోకమంతటికి మీరు అనుగ్రహించి అనేక మందిని అగ్నిలోంచి లాగినట్లుగా ప్రభా కొందరినైనా కాపాడుట కృప చూపించమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలను దీవించి వర్ధిల్లింపచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Have a nice day. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించును గాక.